ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము రెండు వందల తొంభై తొమ్మిదవ భాగం. జనక మహారాజు అలా ఆలోచించి ప్రారబ్ధం కొద్దీ తనకు ఏది ప్రాప్తమైందో ఆ ప్రాప్తమైనటువంటి పనులని నిరాసక్తంగా చేయడానికి సంసిద్ధుడయ్యాడనమాట. వాసనలను అన్నింటినీ సమూలంగా త్యజించడానికి పూనుకున్నాడు. అవి ఇష్టవాసనలైనా అనిష్ట వాసనలైనా ఏవైనా సరే వాసనలని దుంప మూలాన్ని పూర్తిగా త్యజించడానికి ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నాడనమాట. జాగ్రత్తలోనే ఉంటూనే సుషుప్తిలో ఉన్నవాడిలాగా కర్మలను నెరవేర్చేవాడు. అంటే ఏంటి? సుషుప్తిలో మనసు పనిచేయదు, సుషుప్తిలో మనసు పనిచేయదు. జాగ్రత్తలో ఉన్నప్పుడు కూడాను సుషుప్తిలాగానే మనస్సుని పూర్తిగా నిష్క్రియం చేసి అమనస్కం చేసి ప్రాప్తించిన కర్మల్ని చేస్తూ వస్తున్నాడు అనమాట. దేవతార్చన మొదలైనటువంటి కార్యాలన్నింటినీ యథావిధిగా నిర్వర్తిస్తూ రాత్రివేళ ఏకాంతంలో ధ్యానంలో ఎక్కువ సమయం కాలం గడపడం ప్రారంభించాడు అనమాట. మనసును పూర్తిగా విషయోన్ముఖం కానీకుండా చేసుకుంటున్నాడు. విషయాల వైపు పోనీకుండా మనస్సుని నియంత్రణ చేస్తున్నాడు అనమాట. పగలంతా కూడాను అన్ని కార్యాలలో నిమగ్నమైనా సరే మనసుని కంట్రోల్గా నియంత్రించి పెట్టుకుని ఉంటూ ప్రాప్తమైన కర్మలు చేస్తూ ధ్యానంలో కాలం గడుపుతూ రాత్రి కాగానే తిరిగి తన చిత్తంలో విచారణ ప్రారంభించేవాడు. ఎందుకు ఇలా విచారణ విచారణ అంటున్నాడో వశిష్ఠ మహర్షి దీనికి కూడా కారణం చెప్తారు తర్వాత. పదే పదే జనక మహారాజుని విచారణలో పంపిస్తూ ఆయన విచార సాగరాన్ని మన ముందు పెడుతూ ఎందుకున్నాడో కూడా మనకి తర్వాత అర్థమవుతుంది అనమాట. ఎలా పోతున్నాడు మళ్ళీ విచారానికి? ఓ చిత్తమా, చంచలమైనటువంటి ఈ సంసారంలో సుఖం లేనే లేదే.
ఈ మనస్సు శాంతిస్తే కానీ నా ఈ మన చిత్తమైన మనసైన ఒకటేనండి, నీవు శాంతిస్తే కానీ నాకు సుఖం లభించదు. నువ్వు ఎంతెంత వరకు వికల్పాలు చేస్తావో అంతంత వరకు ఈ సంసారం నన్ను వెన్నంటి నన్ను వేటాడుతూనే ఉంటుంది. ఇక్కడ అన్నాడు, ఏ దుష్ట చిత్తమా, దుర్మార్గురాలా అంటాం కదా కోపం వస్తే, దుష్టురాలా దుర్మార్గురాలా. జలం మామూలుగా నీళ్లు బాగా సమృద్ధిగా ఉన్నటువంటి ఆ సమయాన చెట్టు ఎలాగ బాగా శాఖోపశాఖలుగా విస్తరిస్తుందో అలాగే భోగే భోగా రూపమైనటువంటి కోరికలు, భోగేచ్ఛలు అంటున్నాడు ఇక్కడ. ఆ భోగేచ్ఛలు పెరిగినట్లయితే అనంతమైనటువంటి వ్యధ కలుగుతుంది జీవునికి. ఈ విషయ చింతనలు ఏవైతే ఉన్నాయి భోగేచ్ఛల వలననే వ్యధ కలుగుతుంది జీవునికి. విషయ చింతనలు ఎంతగా పెరిగినట్లయితే వాడికి ఆ జనన మరణ జర రూపమైనటువంటి సంసారం శాఖోపశాఖలుగా వృద్ధి పొందుతుంది. సంసారం వృద్ధి పొందే దేంతో అంటే కర్మలతో, విషయ చింతనలతో, వాసనలతో. అర్థమైందా? కాబట్టి ఈ సంసార వృక్షము శాఖోపశాఖలుగా వృద్ధి పొందుతుంది. అందువలన ఒసేయ్ చిత్తమా, నీవు చింతను వదిలి ఉపశమించవే అని అది కమాండ్ చేస్తున్నాడో వేడుకుంటున్నాడో కోరుకుంటున్నాడో తెలియడం లేదు. చెప్తున్నాడు, చిత్తమా, చంచలమైనటువంటి ఈ సంసార సృష్టిని, ఈ సృష్టిని అంతటినీ ఒక తక్కెడ తీసుకొచ్చి ఒక పళ్ళెంలో ఈ చంచలంగా చ చలనాత్మకమైనటువంటి సృష్టిని ఒక తక్కెట్లో పెట్టేస్తా, మరొక తక్కెట్లో శమసుఖాన్ని పెడతా. శమసుఖం అంటే ఏంది? అంతరేంద్రియ నిగ్రహాన్ని శమం అంటారు. మనసు నిగ్రహించుకోవడాన్ని శమం అంటారు. ఆ శమం ద్వారా వచ్చే సుఖాన్ని తీసుకొచ్చి ఇంకొక తక్కెడలో పెడతాను నేను. తూస్తా, తూచినప్పుడు ఏది గొప్పదో నువ్వు కావాలంటే రా, ప్రత్యక్షంగా చూడు, ఏది గొప్పదో నీకే తెలుస్తుంది. శమసుఖమే గొప్పదేని నీకు తెలుస్తుంది. ఇట్టి ది దుర్మార్గమైనటువంటి సంసారంపై ఆశ వదలవే చిత్తమా, వదిలేవే ఆశ, దయచేసి వదిలేవే. ఈ దృశ్యాన్ని త్యజించి పారేసేటట్టు చేయి, నువ్వు త్యజించు.
దీన్ని త్యజించేయి, అలాగని నువ్వు గ్రహించను కూడా వద్దు. ఇక్కడ చూడు, రెండు చెప్తున్నాడు. నువ్వు త్యజించి పారేయవే, గ్రహించను కూడా వద్దు, గ్రహించను చేయొద్దు, త్యజించను, త్యజించేసేయి. త్యజించను వద్దు అంటాడు. త్యజించను వద్దు, గ్రహించను వద్దు, హేయము వద్దు, ఉపాధేయము వద్దు. త్యజించక గ్రహించక హేయము లేక ఉపాధేయము లేక ఆత్మారాముడవై సాక్షి రూపంలో ఉండవే నువ్వు, స్వేచ్ఛగా విహరించు. తనకు తాను బోధించుకుంటున్నాడు జనక మహారాజు. విచారణ అంటే ఇది. తనను తా తన లోచూపుతో తన మనస్సు ఎలా ఉందో ఆ మనస్సు యొక్క పరిస్థితిని గమనించి ఇలా కాదే నువ్వు ఉండాల్సింది, ఇలాగా ఉండవే అని మనసుకి సర్ది చెప్పుకోవడము, లాలించి చెప్పుకోవడము, అవసరమైతే కోప్పడడం దాని మీద, ఇలా చేస్తూ ఆ మనసును ఏదో ఒక రీతిలో మచ్చిక చేసుకోవడమే సాధన. ఆత్మారావడమైన సాక్షిగా విహరించవే అని తనకు తాను ప్రబోధించుకుంటున్నాడయ్యా జనక మహారాజు. మళ్ళీ చెప్తున్నాడు, వార్నింగ్ ఇస్తున్నాడు. ఒకటే మాట చెప్తున్నా. ఎవరికి వార్నింగ్ ఇస్తున్నాడు? మనందరికీ. ఆయనకి ఆయన వార్నింగ్ ఇచ్చుకుంటూ మనకు కూడా ఇస్తున్నాడు. ఒకటే మాట చెప్తున్నా, ఈ దేహమే నేను అనేటువంటి సంకుచిత భావం నీలో ఉన్నంత వరకు నీకు సుఖం లేదు, ఏం ప్రయోజనం లేదు. అంతకా అస్సలు ప్రయోజనం అనేది శూన్యము, నీకు సుఖం అనేది శూన్యము. ఎప్పుడు ఎప్పటి వరకు ఈ దేహం నేనే, ఈ మూడు మూరల దేహం నేనే అనేటువంటి ఆ దేహాత్మ భావన నిన్ను వీడనంత వరకు నీకు సుఖమే లేదు. నేను ఇంతవరకే అని కుంచుకుపోతున్నావు నువ్వు. ఈ మూడు మూరల దేహమే నేను అనుకుంటున్నా, నేను అంటే ఈ మూడు మూరల దేహమే నేను కుంచుకుపోతున్నావు. నీ ఆత్మ లోపల ఉన్నటువంటి విస్తారమైనటువంటి అనూహ్యమైనటువంటి అది ఏక రూపమైనటువంటి సర్వత్రా వ్యాపించినటువంటి సర్వజ్ఞము, సర్వతోముఖము, సర్వవ్యాపకము, సర్వశక్తివంతమైనటువంటి ఆత్మ నీలో ఉండగా ఆ ఆత్మని యొక్క బలాన్ని వైశాల్యాన్ని మర్చిపోయి నువ్వేం చేస్తున్నావు అంటే ఈ మూడు మూరల దేహాన్ని కుదించేసి ఇదే నేను అనుకుంటున్నావు. ముందు ఆ భావనని పోగొట్టుకో. ఆత్మ విస్తారాన్ని నువ్వు తగ్గించుకుంటున్నావు, అది తప్పు. ఎప్పుడైతే నువ్వు ఆ సంకోచానికి స్వస్తి ఆ చెప్పావో అప్పుడే నీకు నిజమైనటువంటి నీ యొక్క స్వరూపం నీకు తెలుస్తుంది. ఆ సంకోచానికి నువ్వు శక్తి చెప్పవో అంతకంతకు నీ జ్ఞాన విస్తారం ఏమైపోతుందంటే పూర్తిగా తగ్గిపోతుంది.
నీ మనస్సు ఈ భువనాన్నంతా వ్యాపించాలి. మనసు కాదు, నీ ఆత్మ. అయ్యే నీవు ఆత్మస్వరూపునివి. ఉన్న ఒకే ఒక ఆత్మ, ఏ చైతన్యమైతే ఉందో ఆ చైతన్యాన్ని నీవే. నీ యొక్క స్వరూపము ఈ భువనాన్ని మొత్తము, సృష్టిని మొత్తము వ్యాపించాలి. ఆ విస్తారం అంతా వ్యాపించాలి. అసలు ఎందుకు సంకోచిస్తుంది ఇది అనుకున్నావిందా? ఈ దేహమే నేను. ఈ అనాత్మ ప్రపంచం ఎప్పుడైతే నీ మీద దూకుతుందో, అనాత్మ అనాత్మ ఎప్పుడైతే నిన్ను నీ మీద కబళిస్తుందో, నీ జ్ఞానం ఏమైపోతుంది? సంకుచితం అయిపోతుంది. ఎప్పుడైతే నీ జ్ఞానము ఈ గేయంతో అనాత్మతో సంబంధం ఏర్పరచుకుందో, నేను దేహాన్నే, నేను మనస్సునే, నేను ప్రాణాన్నే, నేను ఇంద్రియాలనే, నేను ఈ ప్ర నేను ఇదంతా కనిపించేదంతా నాది, ఇవంతా ఈ భావాలన్నీ ఈ అనాత్మతో నువ్వు ఎప్పుడైతే లింక్ అవుతూ ఉంటావో నువ్వేమవుతావు? ఈ అనాత్మ అంతా నీలోగానే పడిపోయినప్పుడు ఏమవుతావు? నువ్వు సంకోచించిపోతావు, నీ వైశాల్యం తగ్గిపోతుంది. ఇప్పుడు అక్కడ ఉంది ఒక టబ్బు, ఆ గిన్నెలన్నీ కడిగి అందులో పెట్టింది ఆమె. పెద్ద టబ్బేమో పెద్దదే, ఇంత పెద్ద ఉంది, కానీ ఆ టబ్లో అన్ని గిన్నెలన్నీ, స్పూన్లు, చెంచాలు, పళ్ళాలు అన్నిటితో నిండిపోయింది. దాని వైశాల్యం కనబడట్లేదు. అవన్నీ తీసేస్తే ఆ టబ్బు యొక్క వైశాల్యం మనకి కనపడుతుంది. అలాగే ఈ దృశ్య వస్తువులన్నీ కూడాను ఏది మొత్తం ప్రాపంచిక ఆలోచనలు, వృత్తులనండి, వాసనలనండి, ఆలోచనలండి, ఇవన్నీ కలిసి ఈ యొక్క ఇక్కడ చేరిపోయి ఉండే ఈ ఈ టబ్లో. ఆ యొక్క వైశాల్యం మనకు తగ్గిపోతుంది, సంకో సంకోచించి కనబడుతుంది. కాబట్టి వీటన్నిటి తీసి పారేస్తే ఆత్మ యొక్క వైశాల్యం నీ నీ ఆత్మ వైశాల్యం నీకు తెలుస్తుంది అంటున్నాడు. ఓ సాధు చిత్తమా, మళ్ళీ లాలిస్తున్నాడు జనక మహర్షి. సాధు చిత్తమా, ఈ దృశ్యం సత్తా అసత్తా ఏదైనా సరే దీనిని ది గూర్చి నువ్వు దీనిలో ఉన్నటువంటి మంచి చెడ్డలు గుణదోషాలని నువ్వు అంటించుకోబాకే తల్లి. అది సత్తైనా కానీ అసత్తైనా కానీ డజంట్ మ్యాటర్, నువ్వు దాన్ని అంటించుకోకు. ఈ దృశ్య వస్తువుతో నువ్వు సంబంధాన్నే, అసలు సంబంధం దృశ్య వస్తువు నీకు సంబంధం వాస్తవానికి లేనే లేదు. అసలు ఈ దృశ్య వస్తువులు లేనే లేవు, అసత్తివి, లేనే లే అసత్తివి, లేని వస్తువులు. ఈ దృశ్య ప్రపంచం అంతా లేదు అసలు. అసలు లేలేనే లేనే లేని వస్తువుని వస్తువుతో నువ్వు సంబంధం పెట్టుకుంటానంటే ఎలా సాధ్యం? అసలు లేని వస్తువుతో నువ్వు సంబంధం ఎలా పెట్టుకుంటావు?
కాబట్టి మనసా, ఉనికి లేనటువంటి ఈ దృశ్య ప్ర నీవు నీవు ఎలాగా మనసు నువ్వు ఎలాగా లేని దానివో ఈ ప్రపంచం కూడా అలాగా లేనిదే. మనసు ఎలా లేనిదో ప్రపంచం కూడా అలాగే లేనిదనమాట. కాబట్టి లేని నువ్వు, లేని ప్రపంచం, దృశ్య ప్రపంచము అలాంటిదే, నువ్వు అలాంటిదో. ఉనికే లేనటువంటి మీ ఈ రెండిటి యొక్క కలయిక ఉన్నది అంటే ఎవరు నమ్ముతారు? చిత్రం ఇదే. ఉనికి లేదు, నీకు లేదు, మా ఉనికి లేదు, ప్రపంచానికి ఉనికి లేదు. రెండు ఉనికి లేని మీ రెండు కూడాను కలిశాయంటే ఇదంతా ఒట్టి అబద్ధమే. ఇది చిత్రమైన విషయం. ఒకవేళ అంటే నీవు అసత్తే, ప్రపంచం అసత్తే, రెండు లేనటువంటి కుందేటి కొమ్ము గొడ్డాల బిడ్డలాగా అసత్తు లేనివన్నమాట. లేని వాటి రెండు సంబంధం ఎలా ఉంటుంది చెప్పండి? ఒకవేళ సత్ అనుకో, ఇందాక అన్నాడు కదా, ఈ దృశ్య వస్తువు సత్ అయినా అసత్ అయినా ఏదైనా సరే నీవు దీనిలో అంటించుకోబాక అన్నాడే, దానికి చెప్తున్నాడు ఇక్కడ. ఒకవేళ నువ్వు ఈ దృశ్యం అంతా కూడా అసత్ అనుకో, కనిపించే ప్రపంచం అంతా అసత్ అనుకో, నువ్వు సత్తు అని అనుకున్నా కూడా ఈ సత్తుకి అసత్తుకి సంఘం ఎలా కనబడుతుంది? ఆ సత్తు అసత్తుకి ఎట్లా పొంతన కదులుతుంది, కుదురుతుంది? చచ్చిన వాడున్నాడు ఒకడు, శవం బతికిన వాడున్నాడు. చచ్చిన వానికి బతికిన వానికి సంబంధం ఏమైనా కుదురుతుందా? ఇప్పుడు చనిపోయిన చనిపోయిన వాడికి బతికిన వాడికి సంబంధం ఎలా కుదరదో, ఈ ఆ అసత్తైనటువంటి దృశ్య ప్రపంచానికి సత్తైన నీకు కూడా సంబంధం కుదరదు. ఒకవేళ ఈ చిత్తము దృశ్య ప్రపంచం రెండూ కూడా ఉనికి గలవే అనుకున్నా కూడాను, ఇవి రెండు ఒకే రకానికి చెందిన వాటి పట్ల నీవు రెండు ఒకటే అనుకున్నప్పుడు నీవు వీటి పట్ల హర్షము, అదేవిధంగా విషాదము ఎందుకు నీకు ఇంకా రెండు ఒకటే అనుకున్నప్పుడు? కాబట్టి నువ్వు మానసిక వ్యధను వదలవే, ఉల్లాసంగా ఉండు ఓ సుమతి అంటున్నాడు మనసుని. కురివిలాగా స్వయంగా జలుస్తున్నటువంటి మోహాని మోహం అనేటువంటి మాలిన్యానికి నీవు దరిచే మాలిన్యాన్ని నువ్వు దరిచేర్నీయకే, ఆ మాలిన్యాన్ని అంతరించిపోనీయవే. ఈ దృశ్య ప్రపంచంలో నీకు పరిపూర్ణత అనేది ఏది ఉండదు. నేను చెప్తున్నాను, బాగా విను. పూర్ణత్వం నీకు ఈ దృశ్య ప్రపంచంలో లభించదు. అందుచేత ఓ చిత్తమా, ధీరత్వాన్ని ఆశ్రయించు, చంచలత్వాన్ని వదలు. ధీరత్వాన్ని ఆశ్రయించి చంచలత్వాన్ని వదలవే అంటూ తన చిత్తానికి తానే ప్రబోధాన్ని ఇచ్చుకుంటూ ఆ రాత్రి గడిపాడు జనక మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చేస్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణ.